ఇవాళ సాధారణంగా మనిషి దేని చుట్టూతో తిరుగుతున్నాడు అంటే, దేని గురించి ప్రయత్నం చేస్తున్నాడు అంటే, దేనికోసం ఎక్కువగా వెతుకుతున్నాడు అంటే, పొట్టి లేచినది మొదలు నిద్రపోయే వరకు రోజు మొత్తం దేని గురించి పరిశ్రమ చేస్తున్నాడు అంటే, వివిధ రంగముల వారు వారి వారి ప్రయత్నములు చేస్తూ ఆ ప్రయత్నములలో వాళ్ళు ధనాన్ని కళ్ళ చూస్తున్నారు. ఇది ఎవరికైనా తెలిసినటువంటి విషయమే, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మీ అందరికీ, మన hmtv కుటుంబ సభ్యులందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇందులో ప్రత్యేకించి నేను చెప్పేది ఏమంటే, సులభమైనటువంటి వాస్తు, సులభమైనటువంటి వృద్ధి, ఇవి రెండు. ముందర ఇంటిని, తర్వాత వంటిని సరిచేసుకోవాలండి. ఇల్లు శుభ్రపడింది అనుకోండి, ఇల్లు పెర్ఫెక్ట్గా ఉందనుకోండి, చాలా బాగుంటుంది. అందువల్ల ఈవేళ లక్ష్మీ అనుగ్రహంలో ఒక అద్భుతమైనటువంటి తంత్రంతో మీ దగ్గరకు వచ్చేసాను. అదేమిటంటే, hmtv కుటుంబ సభ్యులందరం ఈ సులభ తంత్రాన్ని ఆచరణ చేసి మీరు చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఎర్రగడ్డ అని ఉంటుంది, దీన్ని మనము చిలకడ దుంపని అంటాం వ్యవహారంలో, గణసుగడ్డని కొంతమంది, ఆలుగడ్డ, ఈ రెండు గడ్డల్ని కూడా, మళ్ళీ అల్లము ఇందులోకి రాదండి, మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అల్లము కాదు, ఆలుగడ్డ లేదా ఎర్రగడ్డ, చిలకడ దుంప, ఈ రెండిటిని మీరు ఏదైనా ఒక క్వాంటిటీ పావు కిలోను, అరకిలోను, కిలోను కొనండి. కొని వాటిని ఎవరికైనా దానంగా చేయండి. దాని వలన విశేషించి గొప్పదైనటువంటి అనుగ్రహాన్ని పొందొచ్చు. లేదు, ఇంకొక సులభతంత్రం కూడా చెబుతున్నాను, ఇందులోనే రెండవది కూడా చెబుతున్నాను మీకు. ఏమంటే ఈ చిలకడ దుంపలు, బ బంగాళదుంపలు, ఆలుగడ్డలు ఇస్తే వాళ్ళు ఎవరన్నా ఏదైనా అనుకుంటారేమో అనుకున్నారనుకోండి, వాటిని చక్కగా నిలువుగా కోసేసి పల్చగా స్లైడ్స్ కింద కోసి ఆవుకి అంబా అని సంస్కృతంలో అరుస్తుంది. అంబా అంటే ఏమిటి? సంస్ అమ్మా అని తెలుగులో అంటున్నాం కదా, అది సంస్కృతంలోనే మాట్లాడుతుంది ఆవు. పిపీలకాది మనుష్య పర్యంతము ఈ తొంభై ఎనభై నాలుగు వేల లక్షల జీవరాశులు కూడా మాట్లాడలేనటువంటి భాష ఆ జంతువు మాత్రమే మాట్లాడుతుంది. అనుక్షణం దాని లాంగ్వేజే సంస్కృతం. మీకు అర్థమైంది కదా. అందువల్ల సంస్కృతంలో అంబా అని అరుస్తుంది. ఈ హెచ్ఎఫ్ ఆవులు, ఇంకేవేవో ఆవులు ఇతర దేశాలవి వచ్చి ఇక్కడ బతుకుతున్నాయి. వాటిని తీసుకొస్తున్నారు సైంటిస్టులు. దానివల్ల ఏవో పాలు వస్తాయని, ఆరోగ్యమని ఏవో చెబుతున్నారు. అవన్నీ మనకు అప్రస్తుతం. మన దేశవాళి ఆవు, నాటు ఆవు, అంబా అని అరుస్తుంది. దాని నోటికి చిలకడదుంప స్లైడ్స్ కింద కోసి, లేదా ఆలుగడ్డ దాన్ని నోటికి అందించండి, అది వెంటనే మీకు వరాన్ని ఇచ్చేస్తుంది. ఏమండి, అలా అని ఎక్కువ పెట్టకూడదు, దానికి వంద గ్రాములు మించి పెట్టకూడదండి, దృష్టిలో పెట్టుకోండి. కిలోలు కిలోలు పెట్టి గొప్పదైన యోగాన్ని పొందేద్దామని అనుకోకండి, చాలా జాగ్రత్త, దానికి కడుపు నొప్పి వస్తుంది, జంతువు కదా దానికి తెలియదు. అదే విషాన్ని కూడా అది హరించుకుని పాలివ్వగలిగినటువంటి శక్తి నాటు ఆవుకి ఉంటుంది. అలా అని మనం విషం పెట్టకూడదు కదా, అందువల్ల కొంచెం తక్కువ క్వాంటిటీ వంద గ్రాములు పెట్టండి. లక్ష్మీ అనుగ్రహంలో గొప్పదైనటువంటి ఫలితం పొందడానికి ఇంట్లో ఉండేటటువంటి వాస్తు దోషములు, శరీరంలో ఉండేటటువంటి గ్రహ దోషములు, ఆశ్రయించుకున్నటువంటి సమస్తమైన దోషాలు గృహంలో ఉండే వాళ్ళు అందరికీ వెళ్ళిపోవడానికి గృహ యజమాని లేదా యజమానురాలు ఇది చెయ్యటం వలన అన్ని విషయాలలోనూ కూడా చాలా వృద్ధి ఉంటుంది. సాధన చేయండి. కాలం అనుకూలం, శుభ సమయం, వార విశేషం, ద్వాదశ రాశి దినఫలములు, మంత్రబలం, లక్ష్మీ అనుగ్రహం మొదలైనటువంటి సమాహారంతో కూడినటువంటి hmtv వారి యొక్క ఈ సమస్తమైనటువంటి విషయములను మనం గమనించాం. అనేకమైనటువంటి శుభాలు ఈరోజు మనందరికీ కలగాలని చెప్పి సర్వేశ్వరుణ్ణి వేడుకుంటూ శుభం.